నగరంలో ఈరోజు ఉదయం నూడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ ఈరోజు ఉదయం జిల్లా వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
నుంచి పులిహార కలిపిందే కలిపారు, కలిపిందే కలిపారు. పులిహార చేసి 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 దాన్ని ఏమీ లేని దాన్ని డ్రగ్స్కి సంబంధించి నా కొడుకుని వాడి ఫ్రెండ్స్ని అరెస్ట్ చేశారని, డ్రగ్స్ని రవాణా చేస్తున్నారని, డ్రగ్స్ని కారులో పెట్టుకొని తిరుగుతున్నారని రకరకాలైనటువంటి పుకార్లను షికారు చేశారు. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసింది, నా బిడ్డ నాతోనే ఉన్నాడు, నా కారు నాతోనే ఉంది. మరి నిన్న హైదరాబాద్ సంబంధించి నా కొడుకు, నా కొడుకు ఫ్రెండ్స్ అందరూ కూడా పుట్టినరోజు సందర్భంగా సరదాగా వెళ్ళారు. వెళితే ఒక అపార్ట్మెంట్లో, సర్వీస్ అపార్ట్మెంట్లో దిగితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో, అక్కడ గవర్నమెంట్ మారిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా కూడా డ్రగ్స్ని ఎంకరేజ్ చేయదు. ఇంకొంచెం ఫోర్స్గా అక్కడ ఇన్వెస్టిగేషన్ లాగా తిరుగుతూ చేస్తున్నప్పుడు అపార్ట్మెంట్కి రావడం జరిగింది. ఆ అపార్ట్మెంట్లో యంగ్స్టర్స్గా ఉన్నటువంటి యూత్ కాబట్టి వీళ్ళని విచారణ నిమిత్తం పిలవడం జరిగింది. విచారణ నిమిత్తం పిలిచి వీళ్ళ కార్లు వేసుకొని స్టేషన్కి వెళ్ళారు. అక్కడ అన్నీ కూడా టెస్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ టెస్ట్లో కూడా అన్ని నెగిటివ్ రావడం జరిగింది. ఆ టెస్ట్లో నెగిటివ్ రావడానికి శనివారం ఇస్తే ఆదివారం సెలవైన దానివల్ల సోమవారం ఉదయం వాళ్ళు రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి మీ అన్నీ కూడా ఆల్ నెగిటివ్స్ వచ్చాయి నాన్న, మీకు దీనికి సంబంధం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్పి పంపించడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, దీన్ని మీకేదైనా నా మీద ఉంటే మీరు తెలుసుకోండి. మీ సోషల్ మీడియాలో తిప్పినటువంటి వాళ్ళని, వాట్సాప్లో తిప్పినటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించే పనే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మా దైవం, ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక కార్యకర్తగా మేము ఎలా ఉంటామో ఈ జిల్లాలో, రాష్ట్రంలో వాటికి దేనికి టెస్ట్లు ఉండవు.
బంగారం లాంటి నా బిడ్డ, నా బిడ్డ ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళని ఈరోజు ఇలాగా పెట్టి మాట్లాడాల్సిన పరిస్థితి తీసుకొచ్చినటువంటి కొంతమంది సోదరులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, డిఫర్మేషన్ సూట్ నోటీసులు ఈరోజు రేపో మీకు వస్తాయి. అది తీసుకొని దాన్ని కూడా వదిలే ప్రసక్తే లేదు. దాంట్లో ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని వదిలేది లేదు. మేలే చేశాం, దాంట్లో ఏమి వేరే సందేహం ఏమి లేదు. మేము క్లీన్ చిట్ అన్నది ఎప్పుడో తెలుసు, మా పెంపకంలోనే మాకు తెలుసు.